One five seven eight bike ని ఇక్కడి నుంచి పార్క్ చేస్తున్నారు. దయచేసి ఇక్కడి నుంచి తీసివేయాలి.
భారతదేశ స్వాతంత్రాన్నే కాకుండా
భారతదేశ స్వాతంత్రాన్నే కాకుండా స్వచ్ఛత
స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు.
మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు.
మహాత్మా గాంధీ భరతమాతకు స్వాతంత్ర్యం కల్పించారు.
మహాత్మా గాంధీ భరతమాతకు స్వాతంత్రం కల్పించారు.
ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా
ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం.
భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం.
శుభ్రం ప్రగతికి సోపానం. ఒకటే మాట ప్రగతికి బాట. మరుగుదొడ్డి వాడండి, ఆరోగ్యం కాపాడండి. పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం. పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం. వ్యాధులను నిరోధిద్దాం, అపరిశుభ్రత నివారిద్దాం, వ్యాధులను నిరోధిద్దాం. పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి సోపానం. వేయకు చెత్త.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి ఆ, నెల్లూరు ఆ, జిల్లా వ్యాప్తంగా కూడా స్వచ్ఛ ఆ, భారత్ క్యాంపెయిన్లో భాగంగా స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం అందరూ జిల్లా ఆఫీసర్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మనకి పరిశుభ్రత అనేది ఎంత ముఖ్యం, అలానే ప్రతి ఒక్కళ్ళు పరిశుభ్రంగా ఉంటారు ఇంటిని కానీ, అలానే వాళ్ళ నగరాన్ని, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవటం, అలానే ఎవరైనా చెత్త వేరే చోట వేసినా సరే వాళ్ళకు కూడా అవగాహన కల్పించి చేయకుండా ఉండటం కానీ, అలానే పారిశుధ్య కార్మికుల సేవలు ఎవరైతే కష్టపడి గ్రామాలని నగరాల్ని పారిశుభ్రం పరిశుభ్రంగా ఉంచుతారో వాళ్ళకు కూడా కావాల్సిన మెడికల్ చెకప్స్ కానీ, అలానే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కానీ ప్రొవైడ్ చేయటం, అలానే అందరికీ కూడా స్వచ్ఛత అనేది ఒక జీవన విధానం. ఈ జీవన విధానాన్ని అలవర్చుకొని మన అందరం కూడా మన పరిశుభ్రాలని పరిశుభ్రతని పాటిస్తే ఆరోగ్యం కానీ, పిల్లల భవిష్యత్తు కానీ, దేశాభివృద్ధికి కానీ ఇదన్నీ తోడ్పడుతుందన్న ఉద్దేశంతో మనకి స్వచ్ఛ భారత్ మిషన్ దేశవ్యాప్తంగా చేపట్టడం జరిగింది. పదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున ప్రారంభించి మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో ఈ క్యాంపెయిన్ని చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మొత్తం స్వచ్ఛ ఆంధ్ర ప్రదేశ్ సాకారం చేయడానికి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా ఈ స్వచ్ఛతా హీ సేవని పదిహేను రోజుల పాటు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు నెల్లూరు నగర పట్టణంలో జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా అధికారులు, మున్సిపల్ మన జెడ్పీ చైర్పర్సన్ గారు, అందరూ మన విద్యార్థిని విద్యార్థులు, సచివాలయం సిబ్బంది వీళ్ళందరి సహకారంతో ఈరోజు స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని మనం స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు అందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలానే నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, మీ మీ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఒక వారం రోజుల పాటు ఇది సో మేము పదిహేను రోజుల పాటు ఈ క్యాంపెయిన్ చేసినా ఒక వారం రోజుల పాటు మానిటర్ ఇచ్చేయడం జరుగుతుంది. వచ్చే వారం నుంచి ఒక వెయ్యి రూపాయల ఫైన్ కూడా ఎవరైనా ఎక్కడైనా చెత్తని వేస్తే వాళ్ళకి కార్పొరేషన్ వీళ్ళు వెయ్యి రూపాయల ఫైన్ వేయటం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మీరు పరిశుభ్రంగా ఉండి పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోమని అందరికీ కూడా వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఇవాళ స్వచ్ఛత ఈ సేవ క్యాంపెయిన్లో భాగంగా అక్టోబర్ సెకండ్ వరకు కూడా వివిధ రకాల యాక్టివిటీస్ ఫర్ శానిటేషన్ అవేర్నెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది నెల్లూరు జిల్లాలో. సో ప్రజలందరూ కూడా ఈ మూమెంట్లో పార్టిసిపేట్ చేసి, ఎందుకంటే ప్రజల సహకారంతోనే ఈ శానిటేషన్ అనేది ఒక కంప్లీట్గా మనం అచీవ్ చేయగలం. కాబట్టి కండక్ట్ చేస్తున్న డిఫరెంట్ క్యాంపెయిన్ యాక్టివిటీస్లో ప్రజలందరూ కూడా పాల్గొని, అదేవిధంగా ఇవాళ ఇక్కడ కండక్ట్ చేస్తున్న ర్యాలీ ద్వారా ప్రజల పా పార్టిసిపేషన్ ఉంటేనే శానిటేషన్ అనేది పాసిబుల్ అవుతుంది. చెత్త రిమూవ్ చేయడం ఎంత ఇంపార్టెంటో, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకూడదు అనే మెసేజ్ కూడా పబ్లిక్లోకి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఇవాళ ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.